కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ తెలివి ఒకరి సొమ్మ. రచన సింగరాజు శ్రీనివాసరావు గారు. కథ మొదలు పెడదాం. చూసిన పామును బొక్కన పడనీయదు అన్న సామెతలా ఉమాదేవి షాపుకు వెళ్ళింది అంటే చాలు ఒకటికి రెండు చీరలు ఖచ్చితంగా కొనవలసినదే. ఆమెకై ఆమె షాపుకు వెళ్ళినా, వేరే ఎవరైనా తోడు రమ్మని పిలుచుకొని వెళ్ళినా ఈమె తప్పక చీర కొనవలసిందే. గ్రంథాలయం బీరువాలలో పుస్తకాలు పేర్చినట్టు మన ఉమాదేవి కూడా తన చీరలను ఓ 4-5 బీరువాలలో పేర్చి పెడుతుంది. బహుశా ఏడుకొండలు సంపాదనలో ఓ 50% చీరలకు తగలెట్టి ఉండి ఉంటాడంటే పెద్దగా ఆశ్చర్యపోవలసిన పని లేదు. కట్టిన వస్త్రంబు కట్టడే రాజు అని పెద్దవాళ్ళు ధర్మరాజు గురించి పాట పాడినట్లుగా మన ఉమాదేవి పెళ్ళిళ్ళు పేరెంటాలకు కట్టిన చీర కట్టకుండా పోతుంది. అంత పిచ్చి ఆమెకు చీరలన్నా చీరల షాపింగ్ అన్నా. ఆమె చిన్నతనం నుంచి కొన్న చీరలు కూడా ఇంకా బీరువాలోనే ములుగుతున్నాయి. అప్పటికి ఏడుకొండలు ఎందుకే ఇన్ని చీరలు కొంటావు అని ఏటేటా ఏడుస్తూనే ఉంటాడు. దానికి ఉమాదేవి చిరునవ్వే సమాధానంగా ఇస్తుంది. ఎప్పుడో ఏడాదికి 1-2 చీరలు తప్ప పసిపిల్లలకు కూడా ఎక్కువ ఇవ్వటానికి మనసొప్పదు ఆమెకు. ఒక ఏడాది క్రితం ఉమాదేవి ఇంట్లో పనికి కుదిరింది భాగ్యం. వయసు 40లో పడ్డ 25 ఏళ్ల పిల్లల చలాకీగా ఉంటుంది భాగ్యం. తన మాట తీరుతో, ఒద్దికతో, పనిలో వేగంతో ఉమాదేవి మనసును దోచుకుంది. ఏ పని చెప్పినా కుదరదు అని అనకుండా చకచకా చేసుకుపోయే భాగ్యం మీద గురి కుదిరింది ఉమాదేవికి. ఉమాదేవిని మాటల్లో పెట్టి తనకు కావలసిన వాటిని చల్లగా గిల్లుకోవడంలో తెలివిని ప్రదర్శించేది భాగ్యం. భాగ్యం, ఎలా ఉందే నాకు ఈ చీర అడిగింది ఉమాదేవి తను కొన్న చీర కట్టుకొని. ఎలా ఉందేంటి అమ్మగారు, మీరు కట్టుకుంటే ఆ చీరకే అందం వస్తుంది. భలే ఉందమ్మా, మీరు సన్నగా నాజుగ్గా ఉంటారాయే. ఏ చీర కట్టినా బొమ్మలో చీర కట్టినట్టు అమ్మాయికి మళ్ళీ ఉంటారు వంకర్లు పోతూ చెప్పింది భాగ్యం. చాలవే నీ పొగడ్తలు నువ్వును. ఎలా ఉంది చెప్పమంటే నన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నావు కదే. మనసులో మురుసుకున్న ఆ భావాన్ని బయటకు రానియకుండా మాట్లాడింది ఉమాదేవి. అబద్ధాలు కాదమ్మా, సత్యప్రమాణంగా మీరు ఏ చీర కట్టినా భలే సోగ్గా ఉంటుంది. నీకు కూడా అంతేలేవే, ధర తక్కువ చీర కట్టినా నాజూగ్గా కట్టుకు వస్తావు. నిన్నసలు పనిపిల్ల అనుకోరు ఎవరు. అంతా మీ అభిమానం తల్లి. అయినా మా బోటోళ్లకు మంచి చీరలు ఎవరిత్తారమ్మా? చింకి చీరలు తప్ప. ఇస్తే గిస్తే మీలాంటి మనసున్నోళ్ళు తప్ప. మాలాంటి మొహాలకు మంచి చీరే కట్టే రాతలుండొద్దు తెలివిగా దెబ్బ కొట్టింది భాగ్యం. నిజమేనే నువ్వు చెప్పింది. కొందరికంతే, మంచి చీరలు పని వాళ్లకు ఇవ్వాలంటే చేతులు రావు. ఎన్ని చీరలు మూలుగుతున్నా ఇవ్వడానికి బుద్ధి పుట్టదు. గురువింద తన నలుపు మరిచినట్లు తన నైజాన్ని దాచిపెట్టి మాట్లాడింది ఉమాదేవి. నిజమేనమ్మా, అందరికీ మీలా విశాలమైన మనసుండొద్దు. ఏదో నా అదృష్టం బాగుంది కాబట్టి మీ ఇంట్లో చేరినా మనిషికున్న సహజ బలహీనతను తట్టి లేపింది. భాగ్యం మాటలకు ఉబ్బి తబ్బిబ్బయింది ఉమాదేవి. అమ్మగారు, ఓ చిన్న మాట అడుగుతా, ఏమనుకోరుగా? అతి వినయం ప్రదర్శించింది భాగ్యం. నా దగ్గర నీకు మొహమాటమేమిటే? నువ్వు మా ఇంటి మనిషి లాంటి దానివి. అడుగు, నీకేం కావాలో భరోసా ఇచ్చింది. ఏం లేదమ్మా, మీ ఇంట్లో పనికి చేరి సంవత్సరం దాటింది కదా, సంక్రాంతి పండగ వస్తున్నది కదా, మరి మరి అడగడానికి తటపటాయించింది భాగ్యం. నానుస్తావెందుకే, అడుగు. అందరూ పండక్కి పనోళ్ళకి చీర కొనుక్కోమని డబ్బులు ఇస్తారు. మీరు కూడా నాకు. భాగ్యం పథకం అర్థమయ్యింది ఉమాదేవికి. చల్లగా మాటల్లో పెట్టి డబ్బు తీసుకెళ్ళి కొత్త చీర కొనుక్కోవాలని దీని ఆలోచన. అమ్మా, అంత తేలిగ్గా డబ్బులు ఇస్తానా? ఇప్పుడే దీన్ని చూసిన వాళ్ళంతా మీ పని మనిషిని చూస్తుంటే అచ్చు నీ చెల్లెలా ఉంటుందే అంటున్నారు. దీనికి కొత్త చీర కొని పెడితే ఇంకేమైనా ఉందా? దీనికి 4 పాత చీరలు అంటగడతా. ఓసి పిచ్చి మొహమా, దానికేనా ఇంత కంగారు భయం? దానిదేముంది, అలాగే చేద్దాం. కాకపోతే ఒక్క మాట, నేనిచ్చే 500కు మంచి చీరలేమొస్తాయి? నా పాత చీరలు 4 ఇస్తాను. చెక్కు చెదరనివి ఉన్నాయి. లక్షణంగా పండగ రోజుల్లో రోజుకొకటి కట్టుకో. అవి నా దగ్గరుంటే పాతవి, నీ దగ్గరకొస్తే నీకు కొత్తవేగా, ఏమంటావు? అతి తెలివి ప్రదర్శించింది ఉమాదేవి. కంగు తిన్నది భాగ్యం. తన తెలివితేటలంతా ఉపయోగించి బుట్టలో వేసిన మహాతల్లి పైసా కూడా రాల్చటం లేదు. అందుకే కాబోలు ఈమె దగ్గర ఏ పని మనిషి సరిగ్గా నిలబడదు. ఎన్ని మాయమాటలు చెప్పాను సంవత్సరం నుంచి, కానీ ఏం లాభం? కనీసం 1000 రూపాయలు అదనంగా తీసుకోలేకపోయాను. నోరు తెరిచి అడిగితే ఈమె దేకి దేకి పారేసిన పాత చీరలు నాలుగు ఇస్తుందట ఛా అని మనసులో శతమానం పెట్టింది ఉమాదేవిని. ఏమిటే పలకవు, ఇవ్వనా మరలా? మరలా అడిగింది ఉమాదేవి. భలేవారమ్మా, పాత చీరలంటారు కానీ మరీ చినిగిపోయినవి ఎందుకిస్తారు? గట్టివే ఇవ్వండమ్మా, మీ పేరు చెప్పుకొని ఓ సంవత్సరం పాటు కట్టుకోవద్దు చురకలాంటి విసురు విసిరింది భాగ్యం. చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే చాలనుకొని తప్పకుండానే కొత్త కారకం వదలని చీరలిస్తానుండు అని లోనికి వెళ్ళింది ఉమాదేవి. అమ్మో అమ్మగారు పెద్ద జీడిపాకం అనుకుంది భాగ్యం. చెప్పినట్లుగానే నాలుగు చీరలు తెచ్చి ఇచ్చింది ఉమాదేవి. విప్పదీసి చూసుకుంది భాగ్యం. మరీ పాతవి కాదు కానీ పర్వాలేదనిపించింది భాగ్యానికి. ఈ మధ్యకాలంలో ఉమాదేవి వంటి మీద మెరిసిన బట్టలే అవి. వాటిని పరిశీలిస్తూనే కొత్త ఆలోచన చేసింది భాగ్యం. అంతే, ఆమె ముఖం తామర పువ్వులా వికసించింది. బాగున్నాయమ్మగారు, చాలా thanks. పండక్కి కొత్త చీర వచ్చింది, ఉంటానమ్మగారు అంటూ మరో మాటకు తావివ్వకుండా ఉడాయించింది భాగ్యం. సంక్రాంతి పండుగ రానే వచ్చింది. 3 రోజులు సెలవు అడిగిన భాగ్యాన్ని బ్రతిమిలాడుకుని సంక్రాంతి నాడు పనికి వచ్చేలా చేసుకుంది ఉమాదేవి. సంక్రాంతి రోజు 8 గంటలకు వచ్చింది భాగ్యం. ఒంటి మీద సిల్కు చీర మెరిసిపోతున్నది. ఏ మాటకా మాట కానీ భాగ్యాన్ని చూస్తూనే ఎంత బాగుంది ఈ చీరలో అనుకుంది ఉమాదేవి. వెంటనే ఆమెకొక అనుమానం వచ్చింది. మొన్న కూడా మాటల్లో చెప్పింది భాగ్యం. ఈసారి పండక్కు మీరిచ్చిన చీరేనమ్మా, నాకు వేరే ఏవీ లేవని. మరి ఈ చీర ఉండబట్టలేక అడిగింది భాగ్యం. మొన్న నాతోటి పండుగకు కొత్త చీరలు లేవమ్మా, మీరిచ్చిన చీరలే కట్టుకోవాలి అన్నావు కదే, మరి ఈ కొత్త చీర ఏమిటి? అదిరిపోయే నీ అందమేమిటి? చీ పొండమ్మగారు, మీరు కూడా అదే మాట. సిగ్గు ఒలకపోసింది. అంటే అదేనమ్మగారు, లిఫ్ట్ ఎక్కుతుంటే వాచ్మెన్ భార్య కూడా అంది ఇదే మాట. సరే గాని ఇంతకు ఈ చీర కథేమిటి? అదేనమ్మా, మీరిచ్చిన చీరలు కట్టుకుందామని అనుకుని తీసి ఒకరోజు ఒక చీర కట్టుకున్నా. ఆ రోజు నన్ను చూసి మా రంగడు వెనక నుంచి చూస్తే అచ్చు అమ్మగారులా అనిపిస్తున్నావు కదే అని వెళ్ళిపోయాడు. అప్పుడు సంబరపడ్డా కానీ తరువాత నాకు భయమేసింది. భయం దేనికే? వాడికలా అనిపించిందేమో. మీరంటే ఆడికి వల్లమాలిన గౌరవం అమ్మా. ఇబ్బంది వాడితో కాదు. నేను మీ చీరలు కట్టుకొని తిరుగుతుంటే పొరపాటున అయ్యగారు చూసి నన్ను మీరనుకొని మధ్యలో ఆపేసింది భాగ్యం. ఆయనకంత సీన్ లేదు. అయినా నీకంత అనుమానం ఎందుకొచ్చింది? చచా, అనుమానం కాదమ్మా, అవకాశం ఇవ్వడం ఎందుకని.
సహజంగా ఆడవారిలో ఉన్న అనుమాన బీజానికి నీళ్లు పోసింది. అయితే ఇంతకు ఆ చీరలు ఏం చేశావు? స్టీల్ గిన్నెల వాడికి ఇచ్చావా? మాట దాటవేసింది ఉమాదేవి. అబ్బే అపచారం అపచారం, అంత మంచి చీరలను అలా ఎందుకు వేస్తాను? మీకు బాధ కలగకూడదని ఆ చీరలను సెకండ్ హ్యాండ్ చీరల కింద అమ్మేసి ఆ డబ్బులతో ఈ కొత్త చీర కొన్నా. అందుకే అమ్మగారు, ఇప్పుడు ఇది మీరు కొనిచ్చిన చీరే కదా తెలివిగా సమాధానమిచ్చింది భాగ్యం. పండుగకు పాత చీర కట్టడం ఇష్టం లేక అమాయకులైన రంగడిని తన భర్తను అడ్డం పెట్టుకొని పెద్ద పథకమే వేసి కొత్త చీర కొనుక్కుంది. నేరం నోరులేని రంగడి మీదకు నెట్టింది. అందుకే అంటారు తెలివి ఒకడి సొమ్మా అని. నోరెత్తకుండా మధ్యలో తన భర్త ఏడుకొండలను బిగించింది. పెద్ద నెరజాన ఇది అని మనసులో అనుకుని, ఏదైతేనేమిలే, నువ్వు కోరుకున్నట్టు కొత్త చీరే కట్టుకున్నావు, తెలివిగల దానివే కడుపు మండిపోతున్నా తమాయించుకుని చిరునవ్వు నవ్వింది ఉమాదేవి. మాదేముందమ్మా, 6వ తరగతిలో కూడా చేరనోళ్ళం, అంతా మీలాంటి తల్లుల దగ్గర నేర్చుకున్నదే పొగడ్తో తిట్టో అర్థం కానట్టు మాట్లాడింది భాగ్యం. ఎలాగైతేనేం తన పథకం బాగా పారిందని సంతోషిస్తూ, సరేగాని అంట్లు తోమిరా, టిఫిన్ పెడతా అంటూ లోనికి దారి తీసింది ఉమాదేవి. ఇక చచ్చినా దీనికి పాత చీరలు ఇవ్వకూడదని నిర్ణయించుకొని. అమ్మగారికి కాక పెరిగినట్టుంది. ఇక ఎంతకాలమో ఈ ఇంటి ముద్ద రుణం. అయితే ఏమైందిలే, ఇది కాకపోతే ఇంకొకటి. కష్టపడేవాడికి పనే దొరకదా? పండగనాడు పాత మొగుడేనా అన్నట్లు ఎంతకాలం మేము వీళ్ళు కట్టిపారేసిన పాత కోకలు కట్టుకుంటాం? మాకు మాత్రం కోరికలు ఉండవా? తీర్చుకుంటాం అంతే. తెలివి వీళ్ళకేనా, మాకు లేదా? అనుకుని దొడ్లోకి దారి తీసింది భాగ్యం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.